చూడొచ్చు, రిజర్వేషన్ల పంచాయతీ తెర మీదకి వచ్చింది. ఓ రకంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ వార్ నడుస్తూ ఉంది. ఎట్లా చూడొచ్చు అసలు దీన్ని?
ఇలా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న వాదనను చూస్తే నోటితోటి నవ్వాలా ముడ్డితోటి నవ్వాలా అర్థమైతలేదు.
ఉమ్, ఉమ్,
అయితే రిజర్వేషన్లు ఎత్తేస్తారనన్న మాట్లాడాలి, లేదా రాజ్యాంగాన్ని ఎత్తేస్తారన్న మాట్లాడాలి.
ఉమ్. రాజ్యాంగం అది కూడా ఆ,
రాజ్యాంగాన్ని ఎత్తేస్తే రిజర్వేషన్లు ఎక్కడి?
ఉమ్, అవును అంతే.
రాజ్యాంగం ఉంటే రిజర్వేషన్లు ఉంటాయి, రిజర్వేషన్లు ఉంటే రిజర్వేషన్లు ఉంటే రాజ్యాంగం ఉంటుంది, రాజ్యాంగం ఎత్తేస్తే రిజర్వేషన్లు ఉంటాయి.
క్లారిటీ లేదేమో. రాజ్యాంగం ఆ, ఆ,
క్లారిటీ లేదు. క్లారిటీ తెచ్చుకొని మాట్లాడమని చెప్తున్నా.
ఆ.
వీళ్ళ కథ చూస్తే ఎట్లుందంటే సంబురాన కొత్త మూడు చెంబెత్తేసిండంట అట్లుంది.
సంబ సంబురాన కొత్త
సంబురాన కొత్త మూడు చెంబెత్తేసిండంట అట్లున్నది.
ఆ,
కనీసం అకలు ఏమైనా ఉన్నదా, ఓ బుద్ధి ఏమైనా ఉన్నదా, దిమాక్ ఏమైనా ఉన్నదా వీళ్ళకి మాట్లాడేటోళ్ళకి?
ఆ, ఉమ్, ఉమ్,
భారత రాజ్యాంగము మార్చాలంటే స్పెషల్ మెజార్టీ కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మామూలు సాధారణ మెజార్టీ కాదు, స్పెషల్ మెజార్టీ కావాలి.
ఉమ్,
ఇవాళ లోక్సభ స్థానాలు ఐదు వందల నలభై ఐదు ఉంటే రెండు ఆంగ్లో ఇండియన్లకి వెళ్ళిపోతే రెండు వందల ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలు ఉన్నాయి.
ఉమ్. సభ స్థానాలు ఉన్నాయి. ఉమ్,
అందులో ఎస్టీలకు నలభై ఏడు ఉన్నాయి, ఎస్సీలకు ఎనభై నాలుగు ఉన్నాయి.
ఉమ్,
ఈ రెండు కలిపితే నూట ముప్పై ఒకటి అవుతున్నాయి.
అవును. ఉమ్,
మరి వీళ్ళ మద్దతు లేకుండా భారత రాజ్యాంగం మార్చబడుతుందా?
ఉమ్,
ఆయా రిజర్వేషన్ల నుంచి పోయినోళ్ళు రాజ్యాంగాన్ని మార్స్తే, రిజర్వేషన్లను మార్స్తే ఒప్పుకుంటారా అనే సోయి లేకుండా అయ్యో వీళ్ళు అనుకున్నారు కావచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా ఎమర్జెన్సీ పీరియడ్లో లోక్సభ సమావేశాలు లేకుండా రాజ్యాంగాన్ని సవరించినట్టు అని వీళ్ళు ఏమని అనుకుంటున్నారేమో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎమర్జెన్సీ పీరియడ్లో ఇందిరాగాంధీ లౌకిక సామ్యవాద అనే రెండు పదాలు చేర్చింది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
చేర్చినాడు ఎమర్జెన్సీ. ఎమర్జెన్సీ రావాలంటే మూడు కారణాలు ఉంటాయి.
ఉమ్,
ఒకటి, దేశ అత్యయిక పరిస్థితి అని ఏర్పడాలి, లేదా వేరే దే విదేశాలతోటి యుద్ధం అన్న జరగాలి, లేదా దేశంలో అంతర్గత పరిస్థితులన్నా అంతర్గతంగా సవరించుకునే పరిస్థితులన్నీ లేకుండా ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మూడు పరిస్థితులు కాకుండా వేరే పరిస్థితులలో రాజ్యాంగాన్ని అత్యయిక పరిస్థితి పెట్టకూడదు.
ఉమ్,
మరి ఈ మూడు కాకుండా మరి మేడం గారు ఎట్లా పెట్టిండ్రు, ఎట్లా మార్చిండ్రు?
ఉమ్,
మరి వాళ్ళు ఈయన అనుకుంటుర్రు కావచ్చు ఇట్లా మార్స్తారని.
ఉమ్. <laughs> ఆ,
ఇలా కథ చూస్తే ఎట్లుందంటే కాలువ దాటనోడట కడలి దాటుతాడట, కాలువ దాటుతాడట.
ఆ, ఆ,
అరే కాలువనే దాటేది లేదు చెప్పడానికన్నా కనీసం సిగ్గు సిగ్గు లజ్జ మానం ఉండాలి.
ఆ. కడవ దాకా. ఆ, ఆ, ఆ,
ఏం మాట్లాడుతున్నారు మీరు? మనుషులుగానే మాట్లాడుతుండ్రా?
వాస్తవిక పరిస్థితులకు వెళ్ళి మాట్లాడుండ్రి.
ఉమ్,
ఇలా రాజ్యాంగం మార్చాలి అంటే మీరు కూడా మార్చిండ్రు కదా, రాజ్యాంగంలో సవరణలు తెచ్చిండ్రు.
ఉమ్, అవును.
రాజ్యాంగాన్ని మార్చారు, మార్చి కొత్త రాజ్యాంగం తెస్తే ఎవడుకోడు, ఎవడుకుంటాడు?
ఉమ్, అవును. రిజర్వేషన్లు కూడా బలంగా జరుగుతూ ఉంది కదా, మా బీజేపీ కుట్ర చేస్తా ఉంది.
అయినా నేనేమంటున్నా, పంతొమ్మిది వందల యాభైలో నీకు రిజర్వేషన్లు వస్తే ఇవాళ నేను అడుగుతున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీ వివేక్ ఉంది అనుకుందాము, ఆరూరి రమేష్ ఉన్నాడు, ప్రవీణ్ కుమార్ ఉన్నాడు.
ఆ, ఉమ్, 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 అవును.
ఎందుక వీళ్ళకి రిజర్వేషన్లు?
ఉమ్,
ఇలా ఎంపీ వివేక్ వాళ్ళ నాయన కాకా కాకా రిజర్వేషన్ వాడుకున్నాడు, వివేక్ వాడుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇవాళ వాళ్ళ కొడుకు వంశీ వాడుకుంటుండు. ఏం పీకని కానివా రిజర్వేషన్లు?
ఉమ్,
డెబ్బై ఏళ్ళుగా దెంగి తిన్నోడే దెంగి తింటాడా?
ఆ, అవును.
సవరణ చేయాల్సిన అవసరం లేదా? ఈ దేశంలో కుల నిర్మూలన జరగాల్సిన అవసరం లేదా?
ఉమ్,
కుల ప్రాతిపదికన రిజర్వేషన్లు ఎందుకు?
ఉమ్,
ఎందుకు? ఓటు బ్యాంకు రాజకీయాల కోసమా?
ఉమ్,
అందుకే మీరు ఇలా జనగణన చేయాల్సింది పోయి కులగణన చేస్తా అంటున్నారు. అంటే కులాలు పెంచి పోషించబడితే ఇలా మేము రాజకీయ పబ్బం గడుగుతాం, ఇట్లనే ప్రజలను మోసం చేస్తాం, ఎన్నికైతాం, ఆఖరికైతే చేతులు ఎత్తేస్తాం, మా ఆస్తులు పెంచుకుంటాం, ప్రజలకు అప్పులు పెంచుతుంటాం.
ఉమ్,
ఇది కథ.
<laughs> ఉమ్,
ఈ కథ చేసినోడు ఏంది ఉంటుంది? ఇట్లంటే దొంగ మాటలు చెప్తారు, ప్రజలను మోసం చేస్తారు. రాజకీయ నాయకులు అంటే ఫక్తు మోసగాళ్ళు, మోసగాళ్ళే, మోసగాళ్ళే.
ఉమ్, ఆ,
చెప్పే మాటకు వ్యాలిడిటీ ఉండాలి, చెప్పే మాటలో పసు ఉండాలి, విలువ ఉండాలి.
ఉమ్, ఉమ్,
అవి లేకుండా ఎందుక మోసం చేస్తారు?
ఉమ్. జనాల కోసమే పని చేస్తున్నావు అంటారు కదా.
ఏం పో ఏం పీకినావు నువ్వు, ఏం పొడిచినావు?
ఉమ్,
అరవై ఏళ్ళల్లో నువ్వేం పొడిచినావు, పదిహేను ఏళ్ళల్లో వాళ్ళేం పొడిచిండ్రో దాని మీద చర్చ పెట్టు, ఎవడేం పొడిచిండ్రో చర్చ పెట్టు.
ఉమ్, అవును. ఆ, ఆ,
ఈ పొడుపులు ఏముండయి, అన్ని కొత్త మాటలు తీసుకొచ్చి మోసం మాటలు తీసుకొచ్చి ప్రజలను మోసం చేసుడు.
ఉమ్, ఆ,
ప్రజలకు క్లారిటీ తోటి ఉన్నారు, క్లారిటీ తోటి ఉన్నారు. మీరు ఎవడు మోసం చేసినా మోసగాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో
ఉమ్,
వాళ్ళకు బాగా తెలుసు. కీలు ఎరిగి వాత పెడతారు మంచిగా.
<laughs> ఆ,
చిల్లర కాదు, చిల్లరగాళ్ళ కంటే ఈయనమాయరు రాజకీయ నాయకులు అంటే.
ఆ, ఆ.
రేపు ఆ రాజకీయంలో పోవాలన్నా మాకు షేమ్ వేస్తుంది, సిగ్గు అనిపిస్తుంది. అందుకే నోరు మూసుకొని ఉన్నా ఇన్ని రోజులు.
నాతో చెప్పిన ఎమ్మెల్సీగా పోటీ చేద్దాం అనుకున్నా మొన్నటిదాకా, ఇప్పుడు వద్దు అనుకున్నా అంటున్నావు.
రాజకీయాలలో పోతే నేను శాసనసభ ఎన్నికలలో నేను పోటీ చేద్దామంటే పోటీ చేయలేని పరిస్థితి. పైసలు ఉంటేనే రాజకీయం అనే దక్షిణ భారతదేశం డెవలప్మెంట్ ఉంది, పీకుతుంది, పొడుస్తుంది అని అని చెప్తుండ్రు కదా ఈ సన్నాసి సన్నాసులు.
అంతే. ఉమ్, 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 ఉమ్,
ఇలా అంతే అవినీతి ఉంది, అంతకు డబల్ అవినీతి ఉంది. ఎంత డెవలప్మెంట్ ఉందో అంత అవినీతి ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఇలా సగటు పేదోడు పోయి ఎన్నికలలో నిల్చుండి నేను గెలుస్తా అనే నమ్మకంతో అయితే లేడు.
ఉమ్,
పైసలు ఉంటేనే గెలుస్తాడు, పైసలు ఉన్నదే రాజకీయం చేసి పారేసిండ్రు.
ఉమ్, అంతే.
ఇలా సుప్రీంకోర్టు అడుగుతుంది, నోటాకున్న విలువైన అడుగుతుంది.
ఆ,
నోటాకు అత్య కంటెస్టెడ్ అభ్యర్థుల కంటే ఎక్కువ మెజార్టీ వస్తే ఆ అభ్యర్థులన్నీ రద్దు చేసి కొత్త వాళ్ళని నామినేషన్ లేపియాలి.
అంతే.
ఆ సిస్టమ్ వచ్చినాడు వాళ్ళు దగ్గర పెట్టుకుంటారు.
ఆ,
నాకు డబ్బులు ఉన్నాయనే గుద్ద బలుపు ఏదైతే ఉంటుందో ఆ బలుపు దిగుతుంది.
ఆ, ఆ!
రాజ్యాంగం మార్చుడు అనేది వీళ్ళ తరం కాదు, ఎవరి తరం కాదు, ఆ బీజేపీ తరం కాదు, కాంగ్రెస్ తరం కాదు, ఇంకేదైనా కొత్త పార్టీ అయితే కొత్త పార్టీ తరం కూడా కాదు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ప్రజలు ఊరుకోరు, పాద చెప్పుల దండలు వేసి కొడతారు.
ఓకే. ఓకే.
కాబట్టి అది మర్చిపోండి.
హ్మ్.
నేనేమంటున్నా, రిజర్వేషన్ల మార్పు అనేది జరగాలి.
హ్మ్. హ్మ్.
తిన్నోడే తింటుండు డెబ్బై ఐదేళ్ళుగా, పేదోడు పేదోడుగానే ఉంటుండు.
హ్మ్. హ్మ్.
నేనేమంటున్నా, ఒకసారి రిజర్వేషన్ తీసుకున్నోడు అది సైకిల్ కావాలి,
హ్మ్.
కుల ప్రాతిపదికన రిజర్వేషన్లు కాదు, ఇలా ఎకనామికల్ బేస్డ్ రిజర్వేషన్లు కావాలని అడుగుతున్నాం. ఇవాళ మా ఎకనామీ కులమానం కావాలి, కానీ కులానికి కులమానం ఏముంది?
హ్మ్. హ్మ్.
కులానికి ఇప్పుడు ఒకవేళ వివక్షనే, సామాజిక అణిచివేత అంటే సామాజిక అణిచివేతకు శిక్షలు ఉంటాయి,
హ్మ్. హ్మ్. ఓకే.
ఆర్థిక వెనుకబాటుకు ఉద్దీపనలు ఉంటాయి, ఇవి కావాలి కదా.
హ్మ్.
ఇలా ఈ దేశంలో హిందూ సమాజంలో అయితే కుల వివక్ష ఇప్పటికి పోలే, కొత్త కొత్త తగ్గుతుంది వస్తుంది, పోలే.
హ్మ్.
అది పోవాలంటే ఈ రిజర్వేషన్ల రూపం మారాలి, రూపం మారాలి, మనిషిని మనిషిగా చూసే రోజు రావాలి.
హ్మ్. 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 హ్మ్.
అంటే రిజర్వేషన్ల రూపం మారి కులం అనే కులం సర్టిఫికెట్లో కులాన్ని మెన్షన్ చేయకూడదు.
హ్మ్.
ఆ ఏబిసిడి అనే ఏదైతే ఉందో అదే రూపేణా ఏదో ఒక కాలిక్యులేషన్ వాని ఎకనామీ బేస్డ్ చేసి పది లక్షల, ఐదు లక్షల, రెండు లక్షల, మూడు లక్షల ఇట్లా ఎకనామీ బేస్డ్ చేసే రిజర్వేషన్లు రావాలి.
హ్మ్.
డౌన్ ట్రేడ్ కింది వరకు కూడా రిజర్వేషన్ల ఫలితాలు అందాలి.
హ్మ్.
ఒకసారి తీసుకున్నోడు సైకిల్ చేసి ఇంకో గ్రూపులకు పంపాలి, సైకిల్ చేయాలి, లేకపోతే తిన్నోడే తింటాడు.
ఓకే.
అరే ఎనభై కోట్ల మంది పేద ప్రజలు, ఇక్కడ కోటి మంది తెల్ల రేషన్ కార్డుదారులు తెలంగాణ రాష్ట్రంలో.
హ్మ్. అవును.
మరి దేశంలో ఎనభై కోట్ల మంది పెరిగినరు అంటే అందులో మీ అందరి పాపం ఉంది.
అందరికి ఉన్నట్టే ఆల్మోస్ట్. హ్మ్.
ఎనభై కోట్ల మంది రాష్ట్రంలో కోటి మంది ఉన్నారు అంటే అందరి పాపం ఉంది.
హ్మ్. హ్మ్.
మీ అందరు రాజకీయ నాయకులు అందరి పాపం ఉంది.
అంతే.
కానీ చిల్లర మాటలు చెప్పొద్దు, మోసగాళ్ళు మీరు.
హ్మ్.
రాజకీయ నాయకులు అంటే మోసగాళ్ళు మీరు.
ఓకే.
మీరు ఏది చెప్పినా కాగితం మీద చెప్పాలి, కాగితం మీద పని చేయాలి, అది వాస్తవం.
Thank you.